హాయ్ ఫ్రెండ్స్, మేమైతే bainabeach దగ్గరికి అయితే వచ్చిండాము. ఇది చాలా పెద్ద బీచ్, షాపింగ్ బాగుంది బీచ్ అయితే. చూడండి ఒకసారి. మేము సీ షెల్స్ బీచ్ దగ్గర నుంచి సెర్చ్ చేస్తే నియర్ బై అట్లా అని చెప్పేసి bainabeach అయితే వచ్చింది. అక్కడికైతే వచ్చేసి ఉడుకు కారణంగా కొంచెం రెస్ట్ తీసుకుందాము కానీ ఈడుండాము. సరేనా, నేను ఆ పక్క పోయేసి బీచ్ మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇదైతే కొంచెం పెద్దది, వాటర్ స్పోర్ట్స్ అంతా అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చూపిస్తాను. ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు, షాపింగ్ ఏరియా, డ్రెస్సెస్ అంతా ఉన్నాయి. ఇక్కడే పే అండ్ టాయిలెట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ వాటర్ bainabeach water sports ticket తీసుకునే ప్లేస్ అన్నమాట అదైతే. ఇదైతే గుడి అండి. మనం ఇక్కడ పార్కింగ్ చేసి వచ్చినప్పుడే ఈ గుడి అయితే కనపడుస్తుంది మనకి. ఈ బీచ్ దగ్గర అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి మీరు కూడా. ఇదొక ఇక్కడైతే గద ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉందో గద అయితే, బాగుంది చూసేదానికైతే. ఈ టెంపుల్కి కొంచెం ఈ పక్క వస్తామంటే గద అయితే కనపడుస్తుంది మనకి. మేము ఇప్పుడు కూర్చో ఉండే దగ్గర నుంచి కూడా బాగా కనపడుస్తుంది అనమాట ఇదైతే. చూడండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అక్కడి నుంచి అయితే ఇక్కడికి వస్తుంది. చాలా ఎండ కాబట్టి ఇక్కడ చైర్లో అయితే ఉండాము. 1.5 అవర్కి ఒకరికి వచ్చేసి 100 రూపీస్, 200 రూపీస్ ఇచ్చేసి మేమైతే ఇక్కడ కూర్చొని ఉండాము. ఈ అలలు సౌండ్ కాబట్టి అంతగా మాట్లాడేదానికి అయితే అయ్యింది. నేను బీచ్ అయితే మీకు ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇక్కడైతే స్కూబా డైయింగ్ అన్ని యాక్టివిటీస్ ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి bainabeach అన్నమాట. ఒకసారి చూపిస్తాను చూడండి.
హాయ్ అండి, ఇప్పుడు మేమైతే లంచ్ చేసాము. నేను చూపించాను కదా, అక్కడ నా వెనకాల షాప్ కనపడుస్తుంది కదా, అక్కడి నుంచినే ఆర్డర్ చేసుకొని మేము ఇక్కడ చైర్లో ఉన్నప్పుడే వాళ్ళు తెచ్చిచ్చారు. తెచ్చిచ్చినాక మేము తినేసి అయితే కొంచెం రెస్ట్ తీసుకొని ఇప్పుడు నీళ్ళకైతే వచ్చిండాము. కొంచెం అంటే కొంచెం ఎండ తగ్గింది కాబట్టి మేమైతే ఇక్కడికి వచ్చిండాము. ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఇక్కడైతే ఇది వచ్చేసి ఫస్ట్ వాస్కోడగామా, వాస్కోడిగామాలో బైనా బీచ్ ఇది వచ్చేసి. ఇక్కడైతే అన్ని యాక్టివిటీస్ అన్నీ ఎట్లంటే స్కూబా డైవ్ ఉంది, బనానా రైడ్ ఉంది, స్పీడ్ బోట్ ఉంది, అన్నీ మీకు ఈ బీచ్కి వస్తే అన్ని యాక్టివిటీస్ మీరు చేయొచ్చు ఇక్కడైతే. ఇంకొకటండి, మీరు బనానా రైడ్ వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్త. చాలామంది వేవ్స్ వచ్చినప్పుడు అయితే పడిపోతూ ఉండారు కిందకైతే, కొంచెం జాగ్రత్త. ఏ యాక్టివిటీస్ చేయినా కొంచెం జాగ్రత్తగా అయితే చేయండి. మేము ఈ బీచ్కి అయితే ఫస్ట్ టైం వస్తూ ఉండాము ఈ బీచ్కి అయితే. ఇది వాస్కోడగామా రైల్వే స్టేషన్కి అంతా నియర్ బై అనండి. చాలా బాగుంది బీచ్ అయితే, చూడండి ఒకసారి. మేము కొంచెంసేపు నీళ్ళలోకి వచ్చేసి కొంచెంసేపు ఉండేసి మరి రిటర్న్ వెళ్దాము అట్లా అనేసి అయితే ఉండాము. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends, keep watching. Next వ్లాగ్తో మీ ముందుకైతే నేను వస్తాను. Thank you.